ఆరోగ్య అభిలాషులకి బుద్ధవందనాలు. మిత్రులారా, షుగర్ వ్యాధి, దీన్ని మధుమేహం వ్యాధి కూడా అంటారు. ఇది అత్యధిక మందిని వేధిస్తున్నటువంటి సమస్య. అలాగనే ఒకసారి మానవుని శరీరానికి షుగర్ వ్యాధి వస్తే పూర్తిగా జీవితాంతం మందులు వాడాల్సినటువంటి పరిస్థితి ఉంది అనేది ఒక పెద్ద ప్రచారాన్ని ఇవాళ కొన్ని వైద్యం పేరుతోని, సైన్స్ పేరుతోని వ్యాపార దృక్పథంతో చెబుతున్నటువంటి అసత్యం. కానీ ఆయుర్వేదిక్ కానీ ప్రకృతి జీవన విధానంలో పూర్తిగా షుగర్ వ్యాధి నుంచి విముక్తిని పొందేటువంటి పరిస్థితి మా సిద్ధార్థ ఆరోగ్య కేంద్రంలో అనేక మందికి చికిత్స నివారణ మార్గాలు సూచించి విముక్తి చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు తినవలసినటువంటి ఆహార పదార్థాలు, తినకూడని ఆహార పదార్థాలు ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. తినకూడని ప్రధానంగా నూనెలో వేయించినటువంటి ఆహార పదార్థాలని ముట్టుకోకూడదు. అలాగనే మద్యపానం, ధూమపానం, గుట్కా, అంబర్ లాంటి పొగాకు ఉత్పత్తులకి దూరంగా ఉండాలి. ఇంగువ, శనగపిండి, ఆవ నూనె, నువ్వుల నూనె, ఆవాలు, నువ్వులు, పెరుగు, చికెను, మటను, రొయ్యలు, చేపలు, కోడిగుడ్డు, వీటన్నిటికీ దుంపకూరలు, ఉదాహరణకి బంగాళాదుంప, చిలగడ దుంప, వంకాయ ఇలాంటి దుంపకూరలు కూడా దూరంగా ఉన్నట్టయితే, ఇవి తినకూడని ఆహార పదార్థంగా జాగ్రత్త పడినట్టయితే షుగర్ వ్యాధిని మనం కంట్రోల్లో ఉంచుకోవచ్చు. తినవలసినటువంటి ఆహార పదార్థాలకు సంబంధించి ముడి బియ్యం, రాగుమాల్టు, జొన్న రొట్టె, జొన్న పిండి, జొన్న అన్నము, అలాగనే మజ్జిగ, పెసరకట్టు, కందిపప్పు కట్టు, ఉలవచారు, ఉలవకట్టు, మెంతుకూర, తోటకూర, పాలకూర, లేత సొరకాయ, లేత బీరకాయ, లేత బెండకాయ, లేత టమాటా ఇలాంటి తినవాలి. ఫైబర్ ఎక్కువ ఉన్నటువంటి ఆహార పదార్థాలని ఎక్కువగా తీసుకోవాలి. మద్యపానానికి, చికెన్ మటన్లకి దూరంగా ఉండాలి. వీటికి ఈ ఆహార నియమాలని పాటిస్తూ సిద్ధార్థ ఆరోగ్య కేంద్రంలో ఆయుర్వేదిక చికిత్సా మార్గాల ద్వారా పూర్తిగా షుగర్ వ్యాధి నుంచి విముక్తి పొందేటువంటి పరిస్థితి ఉంది. వీలైన వాళ్ళు, అవకాశం ఉన్న వాళ్ళు వీలైనప్పుడు మీరు సిద్ధార్థ ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించినట్టయితే మీరు షుగర్ వ్యాధి నుంచి పూర్తిగా విముక్తి పొందేటువంటి అవకాశం ఉంది. జై గురుదేవ.